ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో చాలా అంటే చాలా సింపుల్గా హెల్తీ రెసిపీ పప్పు చేసుకుందామండి. పప్పు అంటే పప్పే అనుకుంటారా? కాదండి, పప్పు తడక అంటారు కదా, దాల్ తడక చాలా బాగుంటుంది. ఈ దాల్ తడకని జీరా రైస్తోనూ మరియు నార్మల్ రైస్తోనూ అలాగే రోటీలోకి కూడా బాగుంటుంది, చపాతీలోకి మరీ బాగుంటుంది. ఈ కాకపోతే కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా ఉండాలి. మీకు కొన్ని టిప్స్ అండ్ చిట్కాతో ఈ రెసిపీని అయితే చూపిస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే దాల్ని నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకున్న తర్వాత ఈ దాల్ని కుక్కర్లో అయితే వేసుకుంటున్నాను. కుక్కర్లో వేసుకున్న తర్వాత అందులో ఏమేం చేయాలంటే అందులో పసుపు చిటికెడు యాడ్ చేయాలి, అలాగే తగినంత ఉప్పు యాడ్ చేయాలి. ఇక్కడ నేను పాలకూరతో దాల్ తడకాని చేస్తున్నానండి, పాలక్ దాల్ తడకా అన్నమాట. ఈ పాలకూరని సన్నగా తరిగి పెట్టుకొని అందులో యాడ్ చేసేసాను. ఆ తర్వాత చింతపండు యాడ్ చేయాలండి. పాలకూర వేసేటప్పుడు టమోటాలు వేయకూడదు కాబట్టి చింతపండు అయితే యాడ్ చేశాను. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలండి. ఆ తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేయాలి. కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత స్టవ్ మీద అయితే గ్యాస్ వెలిగించి ఈ కుక్కర్ని పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత మనకు ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తుంది. ఆ తర్వాత ఇలా కచాపచాగా దంచుకోవాలి. అక్కడక్కడ దాల్ కనిపిస్తూ ఉంటుంది, అలా కనిపిస్తేనే టేస్ట్గా ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక బౌల్ తీసుకోండి. ఆ గిన్నెలో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేయండి. ఆ తర్వాత రెండు ఆనియన్స్ని తీసుకున్నాను, మీడియం సైజ్వి. వాటిని సన్నగా తరిగి పెట్టుకొని అందులో యాడ్ చేశాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలను నిలువుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ దాల్ని చూసారా, కన్సిస్టెన్సీ ఎలా ఉందో, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత నేను ఇందులో ఆలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ ఆలుని కూడా సన్నగా పీలంతా తీసేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకొని ఉంచుకోవాలి. దాన్ని అయితే ఇందులో యాడ్ చేశాను. ఆ తర్వాత ఈ ఆలు మరియు తొందరగా ఉడకనికి కొంచెం పసుపు, చిటికెడు ఉప్పు, అలాగే తగినంత కారం పొడి, అలాగే ఇక్కడ నేను ఒకటి లాస్ట్లో యాడ్ చేశానండి, అది జీరా పౌడరు. జీరా పౌడర్ యాడ్ చేయడం వలన టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. మీ ఇంట్లో లేకపోయినా సరే కంపల్సరిగా జీరా పౌడర్ అనేది యాడ్ చేయడానికి ట్రై చేయండి. ఆ తర్వాత ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. ఆలు ఆల్మోస్ట్ ఆల్ ఉడికింది అన్న టైం తర్వాతనే మనము ఈ దాల్ని అయితే ఈ పాలక్ దాల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పాలక్ దాల్ని ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఈ టైంలో నేను ఒక చిన్న మీడియం సైజ్ గ్లాస్లో వాటర్ అయితే తీసుకున్నాను. ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేయడం వలన మనం ఈ కొద్దిసేపు ఈ దాల్ని ఉడికించడం వలన టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది కాబట్టి. ఆ తర్వాత ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఈ దాల్ ప్రాసెస్ ఉంది కదా, దాన్ని పక్కన పెట్టేసి తర్వాత తిరిగి మరొక కడాయి లేకపోతే పోపు గిన్నె పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత అందులో ఆయిల్, తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకున్న తర్వాత కచాపచా దంచుకున్న వెల్లుల్లి రబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే స్పైసీ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇక్కడ కారం పొడిని కూడా ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇంకా అంతేనండి. ఇందులో కరివేపాకు యాడ్ చేసుకుంటే అది మీ ఆప్షనల్ అండి. అంతేనండి. చూసారా, చాలా ఈజీగా పాలక్ దాల్ తడ్కాని ఎంత బాగా ప్రిపేర్ చేశానో. ఈ రెసిపీని జీరా రైస్తో తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేయాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ ఈజీగా ఈ చిన్న చిన్న టిప్స్తో అయితే ఫాలో అయిపోండి. అలాగే ఈ దాల్ తడక కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగా ఉండకూడదు, అలా అని ముద్దపప్పులాగా కూడా ఉండకూడదు. మీడియం కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా చూసుకోండి. ఇంకా ఈ రెసిపీని ఈ రెసిపీ ఎలా వచ్చిందో మీరు ఇంట్లో ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వగలరని కోరుకుంటున్నాను. అలాగే ఈ రెసిపీ పూర్తిగా నచ్చినట్లయితే ఒక చిన్న like and share, subscribe to our channel. తిరిగి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then stay tune guys.